Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ఎక్సర్సైజెస్ అండి. గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ యొక్క వీడియోకు కొనసాగింపుగానే మరికొన్ని ఎక్సర్సైజ్ని ఈ యొక్క వీడియోలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఎక్సర్సైజ్ దస్తలిక్ అండి. ఎక్సర్సైజ్ దస్తలిక్ అండి. ఈ యొక్క ఎక్సర్సైజ్ దస్తలిక్ అనేది ఏ దేశాల మధ్య నిర్వహించారు అంటే ఇండియా మరియు ఉజ్బెకిస్తాన్ దేశాలు సంయుక్తంగా ఈ యొక్క మిలిటరీ ఎక్సర్సైజ్ను అయితే నిర్వహించడం జరిగింది. ఎప్పుడు నిర్వహించారంటే 2024 ఏప్రిల్ 15 నుంచి 28 మధ్యలో ఈ యొక్క ఎక్సర్సైజ్ దస్తలిక్ని నిర్వహించడం జరిగింది. ఇక మరొక సైనిక విన్యాసం అండి, దోస్తి ద్వైవార్షిక విన్యాసం అండి. దోస్తి అనేది ఒక కోస్టల్ గార్డ్కి సంబంధించినటువంటి ఒక సైనిక విన్యాసం. ఇది భారత్, శ్రీలంక, మాల్దీవుల మధ్య త్రైపాక్షికంగా కొనసాగినటువంటి ఒక కోస్ట్ గార్డ్ విన్యాసం. ఇది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని గుర్తుంచుకోండి. మొదటిసారిగా 1991లో నిర్వహించడం జరిగింది. అప్పుడు ఇండియా మరియు మాల్దీవ్స్ల మధ్య ఈ యొక్క కోస్టల్ గార్డ్ విన్యాసాన్ని నిర్వహించడం జరిగింది. అయితే 2012 సంవత్సరంలో ఈ యొక్క కోస్టల్ గార్డ్ విన్యాసంలో శ్రీలంక దేశం కూడా భాగస్వాములు కావడంతో ఇది త్రైపాక్షిక విన్యాసంగా మారడం జరిగింది. అలా 2024 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో జరిగినటువంటి ఈ యొక్క దోస్తి ద్వైవార్షిక విన్యాసం అనేది ఎన్నవ ఎడిషన్ అంటే 16వ ఎడిషన్ అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొకటండి, ఎక్సర్సైజ్ ఆయుతం. ఎక్సర్సైజ్ ఆయుతాయ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది 2023 డిసెంబర్ 20 నుంచి 27 వరకు నిర్వహించడం జరిగింది. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే మాత్రం తొలి ఎడిషన్ అని గుర్తుంచుకోండి. ఈ యొక్క ఎక్సర్సైజ్ ఆయుతాయ అనేది ఏ రెండు దేశాల మధ్య నిర్వహించారు అంటే ఇండియా మరియు థాయిలాండ్ల మధ్య ఈ యొక్క నావికా విన్యాసాన్ని అయితే నిర్వహించడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ప్రశ్నలు అడుగుతారో మనం ఇక్కడ డిస్కస్ చేద్దామండి. ఇటీవల ఎక్సర్సైజ్ ఆయుతాయ అనేటువంటి నావిక విన్యాసం ఏ రెండు దేశాల మధ్య నిర్వహించారని అడుగుతాడు. ఇండియా మరియు థాయిలాండ్ అని గుర్తుంచుకోండి. లేదా ఈ విధంగా కూడా ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. ఇటీవల ఇండియా మరియు థాయిలాండ్ మధ్య జరిగినటువంటి మొదటి ఎడిషన్ సైనిక విన్యాసాన్ని గుర్తించండి, లేదా మొదటి ఎడిషన్ నావికా విన్యాసాన్ని గుర్తించండి అంటే మాత్రం ఏదండి, ఎక్సర్సైజ్ ఆయుతాయ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఎక్సర్సైజ్ ఆయుతాయకి మొదటి ఎడిషన్ అంటున్నాం. దీనికి ఏ దేశం ఆతిథ్యం ఇచ్చిందంటే భారతదేశం అండి. భారతదేశంలో ఉన్నటువంటి పోర్ట్ బ్లేయర్ అనేటువంటిది ఇండియా తరపున ఈ యొక్క విన్యాసాలకి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది.
ఇక మూడవదండి ఎక్సర్సైజ్ కజింద్. ఎక్సర్సైజ్ కజింద్ అండి. దీని యొక్క పాత పేరు వచ్చేసి ప్రబల్ దోస్తిక్ అండి. ఈ యొక్క ఎక్సర్సైజ్ కజిందుని ఇటీవల కాలంలో 2023 అక్టోబర్ 30 నుంచి నవంబర్ 11 మధ్య ఈ యొక్క ఎక్సర్సైజ్ కజిందునైతే నిర్వహించడం జరిగింది. ఇది ఒక ఆర్మీ విన్యాసం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఇందులో పాల్గొన్నటువంటి దేశాలు ఏవి ఏవి అనేవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇండియా మరియు కజకిస్తాన్ దేశాలు నిర్వహించినటువంటి ఆర్మీ విన్యాసం పేరే ఎక్సర్సైజ్ కజిన్. దీనిని 2023 అక్టోబర్ 30 నుంచి నవంబర్ 11 మధ్యలో నిర్వహించడం జరిగింది. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే మాత్రం 7వ ఎడిషన్ అని గుర్తుంచుకోండి. ఇక మరొక విన్యాసం అండి ఎక్సర్సైజ్ హరిమో శక్తి. ఎక్సర్సైజ్ హరిమో శక్తి అండి. ఇది 2023 అక్టోబర్ 30 నుంచి నవంబర్ 5వ తేదీ మధ్యలో ఈ యొక్క విన్యాసాలనైతే నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న దేశాలు ఏవి అంటే ఇండియా మరియు మలేషియా దేశాలు. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే మాత్రం 4వ ఎడిషన్ అని గుర్తుంచుకోండి. ఈ యొక్క 4వ ఎడిషన్కి ఆతిథ్యం ఇచ్చిన ప్రాంతం ఏది అంటే భారతదేశంలోని మేఘాలయ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్రోయ్ అనేటువంటి ప్రాంతం ఈ యొక్క ఎక్సర్సైజ్ హరిమో శక్తి 4వ ఎడిషన్కి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇక మరొకటండి ఎక్సర్సైజ్ వజ్ర ప్రహార్. ఎక్సర్సైజ్ వజ్ర ప్రహార్ దీనిని 2023 నవంబర్ 21 నుంచి డిసెంబర్ 11 మధ్యలో ఈ యొక్క విన్యాసాలనైతే నిర్వహించడం జరిగింది. ఇందులో భారత్ మరియు అమెరికా దేశాలు పాల్గొనడం జరిగింది. దీనికి కూడా ఆతిథ్యం ఇచ్చిన ప్రాంతం ఏది అంటే మేఘాలయలో ఉన్నటువంటి ఉమ్రోయ్ అనేటువంటి ప్రాంతం అండి. ఇక మరొకటి ఎక్సర్సైజ్ సూర్యకిరణ్. ఎక్సర్సైజ్ సూర్యకిరణ్ అండి. దీనిని 2023 నవంబర్ 24 నుంచి డిసెంబర్ 7 వరకు నిర్వహించడం జరిగింది. ఎక్కడ నిర్వహించారంటే ఉత్తరాఖండ్లోని పితోర్గాడ్లో ఈ యొక్క విన్యాసాలని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న దేశాలు ఏవి అంటే భారత్ మరియు నేపాల్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొక అంశం అండి, మరొక విన్యాసం ఎక్సర్సైజ్ బోంగో సాగర్. ఎక్సర్సైజ్ బోంగో సాగర్ అండి. ఇది 2023 నవంబర్ 7 నుంచి 9 వరకు నిర్వహించడం జరిగింది. ఇండియా మరియు బంగ్లాదేశ్లు సంయుక్తంగా ఈ యొక్క విన్యాసాలని నిర్వహించడం జరిగింది. ఎక్కడ ఈ యొక్క విన్యాసాలు నిర్వహించారు అంటే విశాఖపట్నం తీరంలో ఈ యొక్క విన్యాసాలను నిర్వహించడం జరిగిందండి. అయితే ఇది ఎన్నవ ఎడిషన్ అంటే మాత్రం నాలుగవ ఎడిషన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక భారతదేశం మరికొన్ని దేశాలతో కలిసి సంయుక్తంగా నిర్వహించినటువంటి సైనిక విన్యాసాలని ఇక్కడే డిస్కస్ చేద్దామండి. ఒకటి చూద్దామండి. ఎక్సర్సైజ్ సంప్రీతి, ఇది భారత్ మరియు బంగ్లాదేశ్ల మధ్య జరుగుతుందని గుర్తుంచుకోండి. అదేవిధంగా విన్బ్యాక్స్ ఇండియా మరియు వియత్నాం మధ్య, అదేవిధంగా ఆస్ట్రా హిందూ ఇండియా మరియు ఆస్ట్రేలియా అని గుర్తుంచుకోండి. ఇక మరొకటి మిత్రశక్తి ఇండియా మరియు శ్రీలంక అండి. అదేవిధంగా ఎక్సర్సైజ్ శక్తి అనేది కూడా ఇండియా మరియు ఫ్రాన్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇవండి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైనటువంటి ఎక్సర్సైజ్. Thank you.